Hi hello friends, welcome back to our channel. ఈరోజైతే సింపుల్గా క్యారెట్ జింజర్ జ్యూస్ని ఎలా చేయాలో ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. దీని తయారీకి ఒక 2 క్యారెట్స్ని, ఒక యాపిల్ని, ఒక 2 ఆరెంజెస్, ఒక చిన్న అల్లం ముక్క ఉంటే సరిపోతుంది. ఈ విధంగా క్యారెట్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ని పీల్ ఆఫ్ చేసేటప్పుడు లావుగా ఉన్న వైపు నుంచి సన్నగా ఉండే వైపుకి పీల్ ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్. అలా అయితేనే ఫాస్ట్గా వస్తుంది. సన్నగా ఉన్న వైపు నుంచి లావుగా ఉన్న వైపు పీల్ ఆఫ్ చేశారంటే అంత ఫాస్ట్గా రాదు. సో ఫాస్ట్గా చేయాలి అనుకుంటే లడ్డుగా ఉన్న దాని నుంచి సన్నగా ఉండే వైపుకి పీల్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న యాపిల్ని కూడా తీసుకుని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెండింటిని ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దీనిపైన మిగిలిపోయిన ఏమైనా బ్యాక్టీరియా కనుక ఉన్నట్లయితే ఈజీగా చనిపోతుంది. నార్మల్ వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తలతోక భాగాల్ని కట్ చేసుకుని కడుక్కొని స్ట్రైనర్లోకి పెట్టారంటే వాటర్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని కూడా తీసుకోవాలి. ఈ అల్లం ముక్కని ఒక చిన్న ఇంచు వరకు ఉన్నది వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఎక్కువ ఉన్నది వేయొద్దు, ఎక్కువ వేస్తే ఘాటుగా అనిపిస్తుంది. అలా అయితే తాగలేము కాబట్టి ఒక చిన్న ఇంచు అంత సైజు ఉన్న అల్లం ముక్కని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటితో పాటు ఒక 2 లేదంటే 3 ఆరెంజెస్ సైజుని బట్టి తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్స్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా కట్ చేసుకొని మళ్ళీ సైడ్స్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసేటప్పుడు హార్డ్ అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ గట్టిగా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో వేసి చేసేటప్పుడు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత సన్నగా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే యాపిల్ని కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా నేను చేస్తున్న జ్యూస్కి ఒక 2 క్యారెట్స్, ఒక యాపిల్, ఒక 2 లేదంటే 3 ఆరెంజెస్, ఒక చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జ్యూస్ని చేసిన వెంటనే తీసుకోవాలి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఒక 2-3 గంటలు స్టోర్ చేసి తీసుకుంటే అంత తాగాలి అనిపించదు కాబట్టి చేసిన వెంటనే తీసుకునేలాగా చూసుకోవాలి. ఇలా వీటన్నింటినీ చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. హార్డ్గా ఉంటాయి క్యారెట్స్ కాబట్టి ఫస్ట్ క్యారెట్స్ని వేసుకోవాలి, ఎందుకంటే బ్లేడ్స్ అక్కడే ఉంటాయి కాబట్టి ఫస్ట్ క్యారెట్స్ని వేసుకొని యాపిల్స్ని వేసుకొని ఆరెంజెస్ వేసిన తర్వాత ఫైనల్గా 3 లేదంటే 4 చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కల్ని వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఒక టీ గ్లాస్లో సగం వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మిగిలిందంతా కూడా వీటి నుంచి వచ్చే జ్యూస్ని మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి, వాటర్ కంటెంట్ తక్కువ ఉండేలాగా చూసుకోవాలి.
ఈ చిన్న టిప్స్ని పాటించి ఈ క్యారెట్ జ్యూస్ కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే డాక్టర్స్ మల్టీవిటమిన్స్ టాబ్లెట్ని రిఫర్ చేస్తారు కదా, అలాంటివి వాడకుండా ఇలా చేసి కనుక తీసుకున్నారంటే మన బాడీకి అన్ని రకాల న్యూట్రిషన్స్ని అందించగలుగుతాము. సింపుల్గా ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వేరొక బౌల్ తీసుకొని దీనిపైన ఒక క్లాత్ పరుచుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిక్స్చర్ని వేసి సపరేట్ చేసుకోవాలి. జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. స్ట్రైనర్లో వేసి కూడా జ్యూస్ని సపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ అయితే ఫాస్ట్గా అవుతుందని చెప్పి ఇలా క్లాత్లో వేసి జ్యూస్ని సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా యూస్ చేయకూడదు. కేవలం ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో ఉన్న వాటరే ఎక్కువ వచ్చేలాగా చూసుకోవాలి. మనం వాటర్ని ఎక్కువ వాడినట్లయితే దీంట్లో ఉన్న టేస్ట్ అనేది మారిపోతుంది. దీనిలోకి నేను ఎలాంటి బెల్లం కానీ చక్కెర కానీ హనీ కానీ వేయకుండా కేవలం ఇందులో ఉన్న అరోమాతో మాత్రమే తీసుకోవాలనుకున్నాను కాబట్టి ఎలాంటి ప్రిజర్వేటివ్స్, కలరింగ్ ఏజెంట్స్ వాడకుండా న్యాచురల్గా ఈ క్యారెట్ డ్రింక్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా సెపరేట్ చేసుకొని గ్లాస్లో వేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడమే. చేసిన వెంటనే తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్టోర్ చేసి తీసుకుంటే ఘాటు పెరుగుతుంది, తాగాలి అనిపించదు, కలర్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దీనివల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పీరియడ్ టైంలో నడుము నొప్పి గిట్లా వస్తుంది కదా, అలాంటివి రాకుండా ఉండాలంటే ఈ విధంగానైతే చేసి తీసుకోండి. పెదవుల దగ్గర కూడా పగులుతాయి కదా, అలా రాకుండా ఉండాలంటే వీక్లీ 1 or 2 times ఇది తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. Thank you for watching.